Welcome to R K properties vijayawada. ఈరోజు ఒక ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి murali nagar. మనకి సేల్కున్న ప్లాట్ అయితే మాత్రం వెస్ట్ ఫేసింగ్తో మనకి సేల్కి అయితే ఉందండి. రోడ్డు వచ్చేసి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అనమాట. రెడీ టు కన్స్ట్రక్షన్. చూస్తున్నారు కదండి, ఇళ్ళ మధ్యలోనే ఈ ప్లాట్ అయితే టోటల్ ల్యాండ్ వచ్చేసి నూట నలభై ఎనిమిది గజాలండి. నాన్ లేఅవుట్ అనమాట. మనకి రోడ్డు కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్డు. మనకి కాస్ట్ అయితే వాళ్ళు గజం ముప్పై ఏడు వేలుగా చెప్తున్నారండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ప్రజెంట్ murali nagar అంటే మంచి డెవలప్మెంట్ అవుతున్న ఏరియా, మనకి మున్సిపాలిటీ పరిధిలోకి వస్తుంది అనమాట. గజం కేవలం ముప్పై ఏడు వేలు అండి. టోటల్ ల్యాండ్ అయితే నూట నలభై ఎనిమిది గజాలు. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్స్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.